వారబందీ కార్యక్రమాన్ని ఎత్తివేసి పల్నాడు ప్రాంతంలో ఉన్న మొక్కజొన్న తదితర పంటలను వెంటనే కాపాడాలని దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం ఈరోజు మరి ఆర్డీఓ గారికి కూడా మేము తెలియజేసాము. మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఇప్పుడు కనుక వారబందీ కనుక నిలుపుదల చేస్తే ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో ఉన్న దాదాపు వందలాది ఎకరాలు మొక్కజొన్న తదితర పంటలు ఎండిపోయి దాదాపు 50,000 నుంచి 60,000 రూపాయలు కూడా నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది. మరి ఇక్కడ ఉన్న డిస్ట్రిబ్యూటర్లు కానీ, అదేవిధంగా మరి నాగార్జున సాగర్ సంబంధించిన అధికారులు, అదేవిధంగా ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా చొరవ తీసుకొని మరి ఈరోజు 4 గంటలకి ఇక్కడ టీడీపీ పెద్ద ఎత్తున ఒక ప్రదర్శన మీటింగు అరేంజ్ చేశారు. కాబట్టి ఆ మీటింగ్లోనే మరి అక్కడ ఉన్న వచ్చే నాయకులందరూ కూడా మరి వారబందీ ఎత్తివేసి ఇక్కడ మొక్కజొన్న తదితర పంటలు కాపాడాలని కూడా ఈ సందర్భంగా మేము అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా మన ప్రమాణ స్వీకారం చేయబోయే మరి నవాబు గారికి, అదేవిధంగా నల్లపాటి రామచంద్ర ప్రసాద్ గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.